Good afternoon all of you. Welcome to Anjan T V one News.
యమ్మెల్యే యమ్మెస్ రాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి వీరి చేతుల మీదుగా జర్నలిస్టు అసోసియేషన్స్ ఆఫ్ యూట్యూబర్స్ జై యూనియన్ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు are and B guest హౌస్లో జర్నలిస్ట్ అసోసియేషన్స్ ఆఫ్ యూట్యూబర్స్ జై యూనియన్ వ్యవస్థాపకులు సంజయ్ రెడ్డి ఆదేశాల మేరకు ఈసీ మెంబర్ చాంద్ బాషా మరియు శ్రీ సత్యసాయి జిల్లా జై యూనియన్ అధ్యక్షులు జనార్దన్ మార్గదర్శకత్వంలో శ్రీ సత్యసాయి జిల్లా కార్యదర్శి అంజన్ టీవీ న్యూస్ యాజమాన్యం అంజన్ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా జై యూనియన్ కమిటీ మెంబర్స్ సమక్షంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం క్యాలెండర్లను ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి వీరి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనుమతులకు లోబడి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఛానల్స్ నడుపుతున్న జర్నలిస్టులందరికీ ఇతర ఛానల్స్కి ఇచ్చే ప్రభుత్వం అక్రిడేషన్స్ రాయితీలను తమకు వర్తింపజేయాలని అభ్యర్థించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ జర్నలిస్ట్ అసోసియేషన్స్ ఆఫ్ యూట్యూబర్స్ శ్రీ సత్యసాయి జిల్లా జై యూనియన్ పాత్రికేయ మిత్రులకు మరియు ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేట్ ఈసీ మెంబర్ చాంద్ బాషా, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు జనార్దన్, జిల్లా మహిళా అధ్యక్షురాలు అంజలి, జిల్లా కార్యదర్శి అంజన్ టీవీ న్యూస్ యాజమాన్యం అంజన్, కోశాధికారి నర్సింహులు, ఈసీ మెంబర్స్ నవీన్ కళ్యాణ్, యాసిన్ మాలిక్, మెంబర్స్ నటరాజు, నాగరాజు, సుజాత, కృష్ణప్ప, మహేష్, నారాయణ, శివ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఓకే.